హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. యుద్ధంపై కేంద్రం కీలక ప్రకటన అయితే చేసింది. భారత్ పాకిస్తాన్ల మధ్య సీజ్ ఫైర్ ఒప్పందం ఇక నుండి ఇలాగే అంటున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఒక గంట గంటన్నర క్రితం అంటే కొద్దిసేపటి క్రితం అయితే కనుక అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అయితే కనుక కీలక ప్రకటన చేశారు. ఇరు దేశాల మధ్య భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల యుద్ధం అయితే మొదలైపోయింది. ఇటువంటి సమయంలో నేనైతే మాట్లాడాను, ఇరు దేశాలు కూడా ఎంతో తెలివిగా ఆలోచించి సీజ్ ఫైర్కి అయితే ఒప్పుకున్నాయని ప్రకటన చేశారు. యుద్ధం ఆగినట్టే అని అయితే ఆయన చెప్పారు. సో అది మనం అధికారికంగా ప్రకటన వచ్చే వరకు, అంటే మన భారత ప్రభుత్వం తరపు నుంచి అధికారికంగా ప్రకటన వచ్చే వరకు ఎటువంటి న్యూస్ చెప్పకూడదు కాబట్టి అయిపోయాం. సో ప్రస్తుతం అయితే కనుక కేంద్రం అధికారికంగా ప్రకటించింది. గత కొన్ని రోజులుగా భారత్ పాక్ మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తతలకు తెరపడింది. కాల్పుల విరమణకు ఇరు దేశాలు అంగీకరించినట్లు భారత విదేశాంగ శాఖ ప్రకటించింది. శనివారం సాయంత్రం ఐదు గంటల నుంచి, అంటే ఈ రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి ఇవి అమల్లోకి వచ్చినట్లు తెలిపింది. ఇంతకుముందు ఇదే అంశంపై స్పందించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ పాక్ కాల్పుల విరమణకు అంగీకరించాయని, ఇందుకు అమెరికా మధ్యవర్తిత్వం వహించిందంటూ ప్రకటించారు. ఇది ఇంకా మన భారత ప్రభుత్వం శనివారం సాయంత్రం భారత విదేశాంగ ప్రతినిధి విక్రమ్ మిస్రీ మాట్లాడుతూ మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఇరు దేశాల director general of military operation స్థాయిలో ఇరు దేశాల మధ్య చర్చలు జరిగాయి. పాకిస్తాన్ డీజీఎంఓ భారత డీజీఎంఓకు ఫోన్ చేశారు. కాల్పుల విరమణకు ఇరు దేశాల సైనికాధికారులు అంగీకరించారన్నారు. సాయంత్రం ఐదు గంటల నుంచి ఇది అమల్లోకి వచ్చింది. భూ, గగన, సముద్ర తలాల నుంచి, అంటే అన్ని మూడు త్రివిధ దళాల తరపు నుంచి కూడా ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ కొనసాగుతుంది. వీటికి సంబంధించి ఇరు దేశాల సైన్యానికి తగిన ఆదేశాలు వెళ్లాయన్నారు. ఈ నెల పన్నెండవ పన్నెండున సాయంత్రం డీజీఎంఓలు మళ్లీ చర్చ జరుపుతారని విదేశాంగ మంత్రి విక్రమ్ మిస్రీ వెల్లడించారు. ఇక అలాగే ఉగ్రద ఉగ్రవాదంపై రాజీ పడేది లేదంటున్నారు జయశంకర్. ఇరు దేశాల మధ్య కుదిరిన కాల్పుల విరమణపై విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ ఎక్స్ వేదికగా స్పందించారు. కాల్పుల విరమణ, సైనిక చర్యలు నిలిపివేయడంపై భారత్ పాక్ ఈ రోజు అవగాహనకు వచ్చాయన్నారు. ఉగ్రవాదం విషయంలో మాత్రం భారత్ తన రాజీ లేని వైఖరి కొనసాగిస్తుందంటూ పేర్కొన్నారు. అయితే మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఎంత ఎలా చూసినా పాక్ తన కుక్కతోక వంకర అనే బుద్ధిని ఎప్పటికప్పుడు ప్రకటిస్తూ ఉంటుంది. ప్రస్తుతానికి ఇది ఆగినా కూడా తర్వాత మళ్ళీ ఏదో సమయంలో కవ్వింపు చర్యలకు పాల్పడడంతో ఒకజాడించడం మళ్ళీ అదే పందా కొనసాగిస్తూ ఉంటుంది. అయితే ఈసారి భారత్ మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్తున్నారు. భారత ప్రభుత్వం టెర్రరిజంపై సంచలన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. భవిష్యత్తులో ఎలాంటి ఉగ్రదాడి జరిగినా దానిని ఇండియాపై యుద్ధంగానే పరిగణిస్తామని నిర్ణయించినట్లుగా భారత ప్రభుత్వ వర్గాలు తెలుపుతున్నాయంటున్నారు. అందుకు తగినట్లుగానే తీవ్ర ప్రతిచర్య ఉంటుంది. అంటే ఇకపై ఎటువంటి కవ్వింపు చర్యలు, ఉగ్రదాడులు ఎలాంటి ఏదైనా ఎక్కడ జరిగినా కూడా అది యుద్ధంగానే ప్రకటించడం, యుద్ధంగానే భావిస్తాము, యుద్ధమే జరుగుతుందని చెప్పేసి ఆ ప్రతిచర్య కూడా అదే విధంగా ఉంటుందని అయితే వెల్లడించారు. ఇది వాళ్ళ సాయంత్రం ఆరు గంటలకు మన భారత ప్రభుత్వం అధికారికంగా అయితే కనుక ప్రస్తుతం కాల్పుల విరమణ కొనసాగుతుందని అయితే ప్రకటించాయి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.